Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో ఎక్కువ మసాలాలు లేకుండా మటన్ కర్రీని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక కుక్కర్ని అయితే తీసుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులోకి 4 లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక చిన్న దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే షాజీరా మొత్తం వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఉల్లిపాయలను వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత మటన్ని హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, అలాగే పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ పాటు బాగా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు దీని మీద లిడ్ క్లోజ్ 5 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా మటన్ కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుంది. తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుకొని మీడియం సైజు 2 చిన్న టమాటాలను అయితే ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకొని టమాటా మొత్తం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, దీని మీద లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ పచ్చి కొబ్బరి అలాగే గసగసాలని పేస్ట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల గ్రేవీ అయితే మనకి చాలా బాగుంటుంది. దీన్ని వేసుకుని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకొని half table spoon garam masala, 1 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ వరకు మటన్ మసాలా వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, మిక్స్ చేసుకుని మనకి ఇలా ఆయిల్ మొత్తం పైనకి తేలుతుంది. అప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర తరిగిన అయితే వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని అయితే వాటర్ పోసుకోండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని అయితే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి 6 to 7 whistles ఉంచేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు 7 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి mutton curry అయితే రెడీ అయింది. చిక్కటి గ్రేవీతో ఈ mutton curry చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చపాతీ, రైస్, రాగి ముద్ద ఎందులోకైనా కూడా mutton curry అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.